ఇది కూడా 2024కి శంఖారావం పూరించబోతున్నారు. సో janasena పార్టీ తరఫున మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
2024 వచ్చేది తప్పకుండా తెలుగుసేన ప్రభుత్వమే. తెలుగుసేన అంటే తెలుగుదేశం మరియు janasena కలిసి ఉమ్మడిగా నిర్మించుకున్న ఒక పార్టీనే తెలుగుసేన. ఈ తెలుగుసేన యొక్క ఎన్నికల శంఖారావం పూరించడానికే ఇది మొదటి మెట్టులో అనిపిస్తుంది. దీనికి తరలివచ్చిన జనాలందరికీ కూడా తెలుసు, వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి మేమందరం కూడా కంకణం కట్టుకున్నాం. మహిళా శక్తి అనేది ఈ రోజు జనశక్తిగా మారి వైసీపీని నాశనం చేసే ఒక ప్రకంపనగా మారబోతుంది.
సో మేము ఇప్పటిదాకా కూడా tdp janasena అనుకున్నాం, కానీ మీరు తెలుగు janasena కొత్త పేరు పెట్టారు. దీంతో ఏదైనా మేనిఫెస్టో తీసుకొచ్చే అవకాశం ఉందా?
తెలుగుసేన అనేది రెండు ఉమ్మడి పార్టీల ఒక సమ్మేళనంగా మేము నిర్ణయించుకున్నది. అది మా అధ్యక్షుల వారు అలానే తెలుగుదేశం యొక్క అధ్యక్షుల వారు నిర్ణయించుకొని వాళ్ళు అనుమతితో ఏదైనా జారీ చేస్తే సంతోషమే.
సో ఇప్పటికే tdp కూడా మినీ మేనిఫెస్టో ప్రకటించింది, janasena నుంచి ఇంకా ఏమీ లేదు. సో janasena ఒకవేళ ఈ రోజు ప్రకటించే ఏమైనా అంశాలు ఉంటే మాత్రం ప్రజలకు ఏ విధంగా తీసుకెళ్తారు మీరు కార్యకర్తగా?
ప్రజలకి మంచి చేయాలనే ఉద్దేశంతో స్థాపించిన పార్టీనే janasena పార్టీ. అటువంటి స్థాపనకి మూలమైన మా pawan kalyan గారు తీసుకున్న మేనిఫెస్టోలో కూడా ప్రజలకు ఉపయోగపడే అంశాలే ఉంటాయని మనస్ఫూర్తిగా ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు. మేము కూడా అదే సంకల్పంతో ఉన్నాం.
సో వచ్చే 2024 అసెంబ్లీ ఎన్నికల్లో మీరు యువతకు కానీ పబ్లిక్ కానీ మహిళగా మీరు ఏం సందేశం ఇవ్వగలరు?
2024 ఎలక్షన్స్ లో కానీ tdp janasena పొత్తులో ఉన్న వాళ్ళకి ఓటు వేయకున్నా ఇప్పుడు నాశనానికి కారణమైన వైసీపీ ప్రభుత్వానికి కానీ ఓటేసినట్లయితే మన పిల్లల భవిష్యత్ అనేది మనమే కాలరాసేస్తున్నామని రాష్ట్ర ప్రజలందరికీ కూడా హెచ్చరిస్తున్నాను. Thank you.